ఏపీలో మీడియాపై ఆంక్షలు ఉండవు. అవును, స్పీకర్ ఎన్నిక వేళ వైకాపా గైర్హాజరుపై అయ్యన్న స్పందన. సో ఏం చెప్పారంటే మొత్తంగా మీడియాపై ఆంక్షలు ఎత్తివేస్తూ తొలి సంతకం అందుకే చేశా అయ్యన్న పాత్రుడు. దెబ్బతిన్న అసెంబ్లీ వ్యవస్థ సంస్కరణలో భాగంగా మీడియాపై ఆంక్షలు ఎత్తివేస్తూ తొలి సంతకం చేశానని నూతన సభాపతి అయ్యన్న పాత్రుడు కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. సో ఇక ఏపీలో చూసుకున్నట్లయితే ఏపీలో మీడియాపై ఆంక్షలు అయితే ఉండవు. అవును, నూతన సభాపతి అయ్యన్న పాత్రుడు అయితే సంచలన సంతకం చేయడం జరిగింది. కొత్తగా ఎన్నికై సభలోకి వచ్చిన సభ్యులకు శిక్షణ అవసరమని కూడా ఆయన అభిప్రాయపడ్డారు. ఇక నుంచి మీడియాపై ఆంక్షలు అయితే ఉండవని చెప్పడం జరిగింది. సో ఏపీలో ఇక నుంచి మీడియాపై ఆంక్షలు అయితే ఉండవు, అందరూ ప్రశాంతంగా అయితే ఉండొచ్చు, ఎవరి మీద కూడా దాడులు అయితే జరగవు. సో మీడియాకు సంబంధించి ఎవరికి కూడా ప్రాబ్లం ఉండదు, స్వేచ్ఛగా వారైతే వారి పని అయితే చేసుకోవచ్చు అని చెప్పేసి తెలియజేశారు. తొలి సంతకం కూడా ఈయనైతే చేయడం అయితే జరిగిందనమాట. మీడియాపై ఆంక్షలు ఎత్తివేస్తూ ఈయనైతే సంతకం అయితే జరిగింది. సో ఏపీలో ఒక శుభ పరిణామం అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అందరూ కూడా అంటున్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.